నమస్కారం అండి కడప ప్రజలకు. చూడండి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూశారు, గనుల శాఖలో తీసుకొచ్చి ఫైల్స్ కలిచారు. తర్వాత మదనపల్లిలో అంటే దీని అంతటి ఓవరాల్ కారణం ఏమిటంటే ఒక షాడో సీఎంగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హ్యాండ్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ, ఆయన ఆయన ఒక అవినీతిపరుడు. ఇలాంటి అవినీతి పూర్తిగా ప్రోత్సహించేదానికి గతంలో ఆయన ఆ ప్రభుత్వంలో జరిగిన రికార్డ్స్ అయితే కడప ఎంఆర్ఓ శివరామరెడ్డి గారు అయితే గతంలో మీరు చూశారు, పేద ప్రజలకు సంబంధించిన భూములు కానీ కబ్జా అయితే కానీ వన్ టైం కడపలో మీరు చూశారు, డిప్యూటీ సీఎం గారు కానీ వాళ్ళ సోదరుడు కానీ సురేష్ బాబు గారు కానీ వీళ్ళందరూ కనసైకిల్ ఎంఆర్ఓ గారు నడిచారు. పూర్తిగా ఎంఆర్ఓ గారు అయితే వంద కోట్ల పైన కడపలో సంపాదించుకుని లాస్ట్కు వైసీపీ తరఫున పార్లమెంటుకు నంద్యాల పార్లమెంట్ పోటీ స్థాయికి వచ్చాడు. కానీ ఇటువంటి వ్యక్తుల మీద రికార్డు ట్యాంపరింగ్ జరిగాయి. విజిలెన్స్ వచ్చి ఒకసారి పరిశీలిస్తే ఖచ్చితంగా బయటపడతాయనే ఉద్దేశంతో రేపు ఇక్కడ కాల్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అందుకు ఇప్పటికైనా ప్రభుత్వం చర్య తీసుకొని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ రికార్డ్స్ విజిలెన్స్ పంపించి వాళ్ళు తగలబెట్టక ముందే, వాళ్ళు ఏం చేయకముందే, రికార్డులు తారుమారు చేయకముందే దాన్ని మనం కాపాడుకుంటే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకటో రెండో కాదు, సుమారు కడప నగరంలో సంబంధించి మూడు వందల యాభై నాలుగు వందల ఎకరాల కబ్జాలకైనా సెటిల్మెంట్ చేసుకున్నారు. అనేక రకాలుగా దేవాదాయ శాఖ కానివ్వండి, అనేక శాఖల నుంచి కార్పొరేషన్ ల్యాండ్ కానివ్వండి, ఇరిగేషన్ ల్యాండ్ కానివ్వండి, అన్ని రకాల ల్యాండ్లు, ఎన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నా అన్ని రకాల ల్యాండ్లు వీళ్ళు గత ప్రభుత్వంలో ఎంఆర్ఓ గారితో పనిచేయించుకుని రికార్డు తారుమారు చేశారు. అందుకు ఇప్పటికైనా ప్రభుత్వం అనేది ఎక్కువ రోజులు టైం వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా వీళ్ళ మీద ఒకసారి విచారణ, ఒకసారి రికార్డ్స్ వెరిఫై చేస్తే ఎక్కడెక్కడ అవినీతి జరిగింది, ఎవరెవరు దీంట్లో పాత్ర ఉన్నారు అన్నప్పుడు అందరూ కింది నుంచి పై వరకు కలెక్టర్ పాత్ర ఏంటి, ఆర్డీఓ గారి పాత్ర ఏంటి, ఎంఆర్ఓ గారి పాత్ర ఏంటి, అట్లా అన్ని విఆర్ఓల పాత్ర ఏంటి, ఆర్ఐ పాత్ర ఏంటి వస్తుంది. సమగ్ర విచారణ జరిపితే ఖచ్చితంగా దీంట్లో చాలా వరకు సస్పెండ్ అయ్యే అధికారులు ఉన్నాయి, చాలా మంది సర్వీస్ నుంచి కానీ రిమూవ్ అవుతాయి. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు, పేద ప్రజలకు సంబంధించిన భూములు, పేద ప్రజలకు సంబంధించిన లేఅవుట్లు మీరు చూసారు. చెల్లోపర్ల లేఅవుట్లో గత ప్రభుత్వంలో అంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన మార్చి వేరే వాళ్ళకు రికార్డు ఒకటికి రెండు, రెండుకు మూడు రికార్డులు ఇచ్చారు. వైఎస్ఆర్ కాలనీలో అదే రికార్డు ఇచ్చారు. అంటే ఈ ఈ చిన్న వాళ్ళ మీద పట్టారు, పెద్దవాళ్ళ మీద పట్టారు, భూస్వాముల మీద పట్టారు. అందుకు ఒకటొకటి కోరుకుంటున్నాం, ఖచ్చితంగా కడప నగరంలో మదనపల్లి సంఘటన మాదిరి జరగకుండా ఇక్కడ రికార్డు ఈ మధ్య పేపర్లు కానీ చూసాం, సీసీ కెమెరాలు పెట్టారని. అటువంటి పెట్టడం కన్నా తొందరగా విజిలెన్స్ విచారణ జరిపించి వీళ్ళపైన అందరిపైన పూర్తిగా చేస్తే కన్నా చాలా మంది ప్రజలు కానీ ఈరోజు బాధ్యతలు ఉన్నారు. చాలా వరకు బాధ్యతలు చూస్తున్నారు ప్రజల్లో. ఆ బాధ్యతలతో కోరుకునేది ఒకటే, శివరామరెడ్డి బాధ్యతలు అంతా ఖచ్చితంగా శివరామరెడ్డి గారిని సస్పెండ్ చేయాలా, రిమూవ్ చేయాలా, అలాగే ఆయన వెనకాల ఉండే వాళ్ళందరినీ జైలు పంపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా నెరవేరుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు చూశారు కడప కార్పొరేషన్లో కానీ మీరు చూశారు ఆ మున్సిపల్ కమిషనర్ కానీ, టౌన్ ప్లానర్ అధికారులు నాగేంద్ర కానీ, ఆర్ఓ ఆర్ఐ మన వాళ్ళు భాస్కర్ గౌడ్ కానీ, ఇటువంటి అనేక కార్పొరేషన్లో నిధులు కానీ గోల్మాల్ జరిగాయి. అక్కడ కానీ రికార్డులు తారుమారు చేస్తారు. ఎందుకంటే అక్కడ స్టాండింగ్ కౌన్సిల్ కానీ వైసీపీ ఉంది, అక్కడ కార్పొరేటర్ మెజార్టీ వాళ్ళే ఉన్నారు. అందుకు ప్రభుత్వం చర్య తీసుకుని ఒక ఐఏఎస్ కలెక్టర్ వేశారు కమిషనర్గా. వచ్చిన తర్వాత రికార్డ్స్ భద్రపరిచి ఖచ్చితంగా దాన్ని సేఫ్టీ చేసి విచారణ జరిపితే అక్కడ కానీ దొంగలు బయటపడతారు. అలాగే దేవాదాయ శాఖలో కానీ చేస్తే కన్నా మీరు చూశారు ఈరోజు కొంతమందికి అతను ఇప్పుడు ఉండే శంకర్ బాలాజీ అతను కానీ కోట్ల రూపాయలు సంపాదించాడు. అలాగే మీరు రిమ్స్లో చూశారు అధికారులు, రిమ్స్లో మొత్తం అవినీతే, అక్కడ ఉండే అధికారులు కానీ ఈ ఆ రిజిస్టర్ ఆఫీస్లో చూశారు అక్కడ అవినీతే. ఎన్ని అవినీతి డిపార్ట్మెంట్ సంబంధించి ఖచ్చితంగా విచారణ జరిపితే ప్రజలు కానీ హర్షిస్తారండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకుపో తీసుకుపోతాము. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ అధికారులు అయితే జైలు పోతారని తెలియజేసుకుంటున్నాను.